ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. Cabinet meeting, meeting of the Council of Ministers, September 20, 2024 at 4 PM at Doctor BR Ambedkar Telangana Secretariat, Hyderabad. The meeting of the Council of Ministers is proposed to be held on 20th September 2024 at 4 PM at Cabinet Meeting Hall, sixth floor, Doctor BR Ambedkar Telangana Secretariat, Hyderabad. So ఇక్కడ ముఖ్యంగా మనకు విషయం ఏంటంటే, 20వ తారీఖున మళ్ళీ క్యాబినెట్ భేటీ కానుంది. సో దీంట్లో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలను చూసినట్లయితే, రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్వహించడం జరుగుతుంది సాయంత్రం 4 గంటలకు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ కేబినెట్ భేటీ జరగనున్నది. ఉద్యోగులకు సంబంధించినటువంటి 4 డిఏల సంగతి ఏంటి అని చెప్పేసి ఇప్పటికే ఉద్యోగులు అడుగుతా ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు నిన్న సాయంత్రం TV5 news ఛానల్లో ఈ విధంగా హెడ్లైన్స్ రావడం జరిగింది. త్వరలో ఉద్యోగులకు 3 డిఏలు అందజేస్తామని మంత్రి దామోదర రాజనరసింహ చెప్పడం జరిగింది. అయితే నిన్నటి వరకు 2 డిఏలకు క్లియరెన్స్ అని చెప్పేసి సమాచారం మనకైతే ఉంది. అయితే ఇప్పుడు 3 డిఏలు అందజేస్తామని మంత్రి దామోదర రాజనరసింహ చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏలను తక్షణమే చెల్లిస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సో దానికి అనుగుణంగానే వాళ్ళు 3 డిఏలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మరి 20 తారీఖు జరిగే కేబినెట్ భేటీ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించిన డిఏలపై ఏదో ఒక వార్త అయితే వస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.